నాగబంధనం ఈ టాపిక్ ఎక్కడ వచ్చినా తిరిగి తిరిగి ఒక దగ్గర ఆగిపోతుంది. అదే తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయం దగ్గర. సంవత్సరాలు గడుస్తున్నా నాగబంధనంతో ఉన్న గదిని మాత్రం తెరవలేకపోతున్నారు. ఆ గదిని తెరిపించాలన్న ఆలోచన వచ్చిన వారు, తెరిపించేందుకు ప్రయత్నం చేసిన వారు అనూహ్య రీతిలో చనిపోతున్నారు. ఆ గదిలో సాక్షాత్తు ఆ మహావిష్ణువే ఉన్నారని ఆస్తికులు అంటుంటే, కొందరు లెక్కలేనన్ని పాములు ఉన్నాయని అంటున్నారు. ఇక నాస్తికుల విషయం చెప్పనవసరం లేదు. మేమే ఆ గదిని తెరుస్తాం, మాకు ఛాన్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అసలు ఆ గదిలో ఏముంది, ఆ ఆలయ కథేమిటి తెలుసుకుందాం రండి. నాగబంధనం ఈ టాపిక్ గురించి ఎప్పుడు మాట్లాడినా ఎవరు మాట్లాడినా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలో చరిత్రకెక్కిన పద్మనాభస్వామి ఆలయంలోని నేలమాళిగలో స్వర్ణ వజ్ర వైఢూర్యాలతో కూడిన 1.5 లక్షల కోట్ల విలువైన ఆభరణాలు ఇప్పటి వరకు వెలికితీశారు. స్వామివారి ఆరవ గదిలో మరింత సంపద ఉండవచ్చుననే ప్రచారం జరుగుతోంది. కానీ ఆరవ గదిని మాత్రం ఇప్పటికీ తెరవలేకపోయారు. ఎందుకంటే ఆ గది తలుపుకు నాగబంధనం వేసి ఉండటం వల్ల. ఆ గది తలుపు తెరిస్తే ప్రళయం వస్తుంది అని, అనేక అనర్థాలు జరుగుతాయని, ఈ గదిలో నుంచి కేరళలో ఉన్న సముద్రానికి డైరెక్టుగా కనెక్షన్ ఉందని, పొరపాటున ఆ తలుపు ఓపెన్ చేస్తే సముద్రంలోని నీరంతా ఆ తలుపు ద్వారా బయటకు వచ్చి ఆ ప్రాంతాన్ని అంతా ముంచేస్తుంది అని ఇలా అనేక రకాల వాదనలు ఉన్నాయి. ఇందులో నిజమెంత అనేది మాత్రం ఎవరూ చెప్పలేకపోయారు. ఈ ఆలయం అక్కడ ఎలా వెలిసిందో అని చెప్పటానికి ఒక కథ ఉంది. అది కథ కాదు, అది నిజమంటారు. పూర్వం దివాకర ముని అనే విష్ణుభక్తుడు స్వామి దర్శనం కోసం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు ఆయనకు ఆశ్రమం దగ్గర చిన్న బాలుడు కనిపిస్తాడు. ఆ పిల్లాడి తేజస్సును చూసి ముచ్చటపడ్డ ముని తనతో ఉండమని కోరాడట. బాలుడు మునితో ఉండటానికి ఒప్పుకుంటాడు. కాని తనను ఏమీ అనకూడదని, అలా అన్న వెంటనే వెళ్లిపోతానని షరతు పెడతాడు. సరేనన్న ఆ ముని సహనంతో ఆ పిల్లాడు చేసే అల్లరిని భరిస్తాడు. అయితే ఓ రోజు ముని తపస్సు చేసుకుంటుండగా ఆయన పూజించే సాలగ్రామాన్ని తీసి ఆడటంతో ఆగ్రహంతో బాలుడిని మందలిస్తాడు. దీంతో బాలుడు అదృశ్యమవుతూ నన్ను చూడాలి అనుకుంటే అనంతకాడుకు రమ్మని చెబుతాడు. దాంతో వచ్చింది సాక్షాత్తు ఆ మహావిష్ణువే బాలుడి రూపంలో వచ్చాడని ముని గ్రహించుకుని ఆయన్ని చూసేందుకు అనంతకాడుకు వెళ్తాడు. అక్కడున్న విప్ప చెట్టులో బాలుడు కనిపించటం, వెంటనే ఆ చెట్టు కిందపడి శ్రీ మహావిష్ణువు రూపంగా మారటం జరిగిందట. తర్వాత ఆ ప్రాంతాన్ని పాలించే రాజు అక్కడ గుడి కట్టించాడనేది పౌరాణిక కథనం. అయితే ఈ ఆలయాన్ని కలియుగం ప్రారంభంలో నిర్మించారని, అప్పటి నుంచి ఇక్కడ పూజలు జరుగుతున్నాయని పేర్కొంటారు. చారిత్రకంగా చూస్తే 6 లేదా 8వ శతాబ్దంలో కట్టి ఉంటారని, ప్రస్తుత ఆలయాన్ని 16వ శతాబ్దంలో చేర ద్రవిడ శైలుల్లో కట్టగా గోపురాన్ని 18వ శతాబ్దంలో ఆ ప్రాంతాన్ని పాలించిన రాజా మార్తాండవర్మ కట్టించి ఆలయాన్ని పునరుద్ధరించాడని చెబుతారు. 12,008 సాలగ్రామాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు, ఈ సాలగ్రామాలను నేపాల్లోని గండకీ తీరం నుంచి తెచ్చినట్టు, విగ్రహాన్ని రూపొందించేందుకు 4,000 మంది శిల్పకారులు, 6,000 మంది కార్మికులు, 100 ఏనుగులు 6 నెలల పాటు అహోరాత్రులు శ్రమించినట్టు, కటు శర్కర యోగం అనే ఆయుర్వేద పూతతో ఈ రాళ్లను అతికించినట్టు తెలుస్తోంది.
అప్పటికే అక్కడ గుట్టలుగా ఉన్న ఆలయ సంపదను డచ్ వర్తకుల బారి నుంచి, టిప్పు సుల్తాన్ దాడుల నుంచి కాపాడేందుకు మార్తాండవర్మే విగ్రహం కింద రహస్య గదుల్ని నిర్మించి నాటి సిద్ధుల్ని పిలిపించి ఓ గదికి నాగపాశం కూడా వేయించాడట. ఈయన తిరువాన్కూరు సంస్థానాన్ని పద్మనాభుడికి అంకితమిచ్చి ఆయన తరపునే రాజకుటుంబం పాలిస్తుందని ప్రకటించాడు. దాంతో ఆయన వారసులు పద్మనాభదాసులుగానే రాజ్యానికి సేవ చేస్తూ వస్తున్నారు. ఆలయంలోని నేలమాళిగలో దేవుడికి సంబంధించిన అపార సంపద ఉందనేది పూర్వం నుంచి తెలిసినప్పటికీ దాని జోలికి ఎవరూ వెళ్లలేదు. స్వాతంత్రానంతరం అక్కడి ఆలయాలన్నిటినీ తిరువాన్కూరు దేవస్థానం బోర్డులో విలీనం చేసినప్పటికీ పద్మనాభుడి ఆలయం మాత్రం రాజకుటుంబీకుల నిర్వహణలోనే ఉంది. కానీ అక్కడి సంపద గురించి సరైన వివరాలు ఉండేవి కావు. విదేశీ వర్తకం ద్వారా వచ్చిన బంగారాన్ని, భక్తులు ఇచ్చిన కానుకల్ని, రాజ్యాలను కొల్లగొట్టి తెచ్చిన సంపదని పద్మనాభుడి ఆలయంలోని రహస్య గదుల్లోనే దాచినట్టు కొన్ని పుస్తకాల్లోనూ ఉంది. వాటి ఆధారంగానే అక్కడ వెలకట్టలేని సంపద ఉందని, కానీ ఆలయ నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని టిపి సుందర్రాజన్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో దావా వేయగా కోర్టు ఓ కమిటీ వేసి ఆ సంపదను లెక్కించాలని ఆదేశించింది. అందులో భాగంగా 2011లో ఆలయ పాలక మండలి గర్భగుడి లోపల 20 అడుగుల లోతులో 6 రహస్య గదులను గుర్తించింది. వీటికి A, B, C, D, E, F అని పేర్లు పెట్టారు. అందులో 5 గదులను తెరిచారు. గదుల్లోపలకు దిగటానికి కొన్ని మెట్లు ఉండి బంగారు పాత్రలు, దేవతా ప్రతిమలు, శంకువులు, కొబ్బరికాయలు, కిరీటాలు, ఆభరణాలు, వజ్రాలు వంటివన్నీ రాసులు కొద్దీ ఉన్నాయట. కృష్ణదేవరాయలు, ఈస్ట్ ఇండియా, నెపోలియన్ కాలాల నాటి నాణేలు బస్తాల కొద్దీ లభించాయట. బంగారు కంకణాలు, ఉంగరాల్లాంటివి తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయని, మట్టి రాగి పాత్రల్లో ఉన్న ఆ సంపదను పైకి తేవటానికి 12 రోజులపైనే పట్టిందని, నిజానికి ఈ 6 గదుల్లో 4ంటిని ఏటా వేడుకల సమయంలో తెరిచి అందులోని వస్తువులను వాడి మళ్లీ అక్కడే పెడుతున్నారట. కానీ ఏబీ గదుల్ని గత 150 ఏళ్లుగా తెరవలేదట. అయితే ఏ గదిని మాత్రం చిట్ట చివరిగా 1930లోనే తెరిచి కొంత సంపదను నాటి రాజు బలరామవర్మ తరలించాడని కొందరు అంటున్నారు. అంటే నాగపాశం వేశాక తెరవనిది బి గది ఒకటే. అయితే ఆ సుందర్రాజన్ పదే పదే అప్పీలు చేయటంతో సుప్రీంకోర్టు అన్ని గదుల్ని తెరిచేందుకు అనుమతి ఇచ్చింది. అలా టిపి సుందర్రాజన్ వల్ల అనంత పద్మనాభుడి సంపద ఎంత ఉందో ప్రపంచానికి తెలిసి వచ్చిందని అంటారు. అయితే ఈ గదులలో చివరి 2 గదులు అయిన ఈఎఫ్ గదులు రెగ్యులర్గా తెరుస్తారు. రోజూ స్వామికి అలంకరించే ఆభరణాలు ఈ గదులలో ఉంటాయి. మరో 2 గదులైన సీడీలను సంవత్సరానికి 3 సార్లు తెరుస్తారు. ఈ గదులలో దేవుడి ఊరేగింపు లేదా పండుగ రోజు ధరించే ఆభరణాలు వీటిల్లో ఉంటాయి. చివరిగా మిగిలిన 2 గదులైన ఏబీలను తెరిచేందుకు ప్రయత్నించారు. 4 గదులను తెరిచిన కమిటీ మెంబర్స్ అప్పట్లో అందుబాటులో ఉన్న అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించి దాదాపుగా 7 గంటల పాటు కష్టపడి ఏ గది డోర్ తెరిచారు. అయితే వారికి ఆ గదిలో ఏమీ కనిపించలేదు. దుమ్ము, ధూళి, బూజు పట్టేసి ఖాళీగా ఉంది. గదిని శుభ్రం చేస్తుండగానే అండర్ గ్రౌండ్లోకి వెళ్లటానికి సీక్రెట్ డోర్ కనిపించింది. దానిని తెరిచిన వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ అండర్ గ్రౌండ్లో వారి ఊహకు అందనంత సంపదను వారు చూశారు. వజ్రాలు, బంగారు నాణేలు ఇలా 1, 2 కాదు, టన్నుల కొద్దీ ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఈ ఒక్క గదిలో ఉన్న సంపద లెక్క చెప్పటానికి వారికి 6 నెలలు పట్టింది అంటే మీరే అర్థం చేసుకోండి ఆ నేల మాలిగలలో ఎంత సంపద దాచిపెట్టారో. మార్కెట్ వాల్యూ ప్రకారం వాటి విలువ దాదాపుగా 15 లక్షల కోట్ల రూపాయలు అని ఒక అంచనా. ఈ గదిలో ఉన్న సంపదను చూసి ఏ గదిలో ఇంకా ఎంత ఉందో అని అందరూ అనుకున్నారు. ఏ గదిని తెరవటానికి ప్రయత్నించారు. ఈ గది తలుపులు చూసే దానిని తెరవటానికి చాలా మంది భయపడ్డారట. ఆ తలుపులు ఐరన్తో చేసి దానిపై భయంకరమైన 2 పెద్ద పాములతో డిజైన్ ఉంది. వాటిని చూడటానికే చాలా భయంకరంగా ఉన్నాయని అంటారు. అప్పుడు గదిని తెరవటానికి వెళ్లేందుకు వెళ్లిన అధికారులు, సిబ్బంది. అయితే ఆ తలుపును ఎంత పరిశీలించినా వారికి చిన్న దారి కూడా కనిపించలేదు. దీంతో ఆ గదికి నాగబంధం ఉందని, ఆ గది తలుపులు ఓపెన్ చేస్తే ప్రమాదం వాటిల్లుతుందని ప్రజలు గట్టిగా నమ్మటంతో కోర్టు కూడా ఆ గదిని తెరవకూడదు అని స్టే ఇచ్చింది. ఇదే సమయంలో అంటే జులై 17, 2011న నేల మాళిగలలోని సంపద లెక్కింపు కోసం కోర్టులో పిటిషన్ వేసిన సుందర్రాజన్ చనిపోవటం పలు అనుమానాలకు దారితీసింది. అంతేకాదు, ఆ గది తలుపులు తెరవటానికి ప్రయత్నించిన కమిటీ సభ్యులకు అంతుచిక్కని అనారోగ్యం, ప్రమాదాలు జరగటం వంటి సంఘటనలు అధికారులందరిలో భయం నింపాయి. ఈ నాగబంధానికి చాలా శక్తి ఉంటుందని, వేసిన నాగబంధాన్ని సరైన పద్ధతిలో తొలగించకుండా లోపలకు ప్రవేశించాలని చూస్తే అక్కడ పెద్ద అనర్థం ఏదో జరుగుతుందని, ఎన్నో ప్రాణాలు కూడా కోల్పోతామని అనేక మంది నమ్మకం గట్టిగా ముద్రపడింది. ఈ నాగబంధం ఒక్కసారి వేస్తే అది వేల సంవత్సరాలైనా పనిచేస్తూనే ఉంటుందని అంటున్నారు. మరో మాటలో చెప్పాలంటే నాగజాతి, సర్పజాతి ఉన్నంత వరకు ఈ బంధం పటిష్టంగానే ఉంటుందట. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. సర్పం అన్నా నగం అన్నా పామునే కదా, రెండు విధాలుగా ఎందుకు చెప్పాను అని దాని గురించి మరొక వీడియోలో చెబుతాను. ఇక విషయంలోకి వస్తే ఈ నాగబంధనం వేసేటప్పుడు 5 తలల పాము దగ్గర నుంచి అనేక విషపూరిత పాములను నాగబంధం వేసేటప్పుడు ఆవాహన చేస్తారు. ఆ క్షణం నుంచి అవి నిధి నిక్షేపాలను కాపాడుతుంటాయి. అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఇలాంటి నాగబంధమే ఉందని అంటారు. ఇది మొత్తం నిధి నిక్షేపాలకు సంబంధించిన బంధమేనని, కానీ కేవలం ఆరో గదికి మాత్రమే కాకుండా నిధి నిక్షేపాలున్న అన్ని గదులకు ఉందని, అందుకే నిధి నిక్షేపాలున్న గదులు తెరవగానే కీడు జరగటం మొదలైందని అంటారు చాలామంది తాంత్రికులు. అకాల మరణాలు, అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు సంభవించటం దీనికి ఉదాహరణగా కూడా చెబుతారు. ఆరో గది తలుపులు తెరిస్తే ఎలాంటి ప్రమాదం వస్తుందో అని ఓ మాంత్రికుడిని కొందరు అడిగారట. దానికి సమాధానంగా ఆ మాంత్రికుడు ఆరో గది తలుపులు ఇప్పుడు తెరిచినా తెరవకపోయినా జరగాల్సిన కీడు జరగటం మొదలైందని, కాకపోతే నాగబంధం ప్రభావం ఆ గదిలో మరింత ఎక్కువగా ఉండవచ్చు అని అన్నాడని కొన్ని వార్తలు కూడా ఉన్నాయి. తాంత్రిక శాస్త్ర పరంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి నాగబంధాన్ని విముక్తి చేయవచ్చా అని చాలా మందిలో అనుమానం ఉండవచ్చు. అయితే దానికి కొందరు మాంత్రికులు ఆ పని మొదటి గది తలుపులు తెరిచేటప్పుడు చేయాల్సిందని అంటున్నారట.
ఈ నాగబంధనం విడిపోవాలంటే ఆ బంధనం వేసినప్పుడు మాంత్రికులు, తాంత్రికులు ఏ రకమైన నాగబంధనం వేశారు అనేది తెలుసుకొని ఆ మంత్రాలను వల్లెవేస్తూ గరుడ మంత్రం చదివితే దానంతటదే తెరుచుకుంటుందని కొందరు పండితులు చెబుతున్నారు. అయితే గరుడ మంత్రం చదివి ఆ పాసాన్ని విప్పగల సిద్ధ పురుషులెవరూ ప్రస్తుతం మన దగ్గర లేరట. 2018 దాన్ని తెరవాలనుకోగా కేరళను వరదలు ముంచెత్తాయి. పైగా పిటిషన్ వేసిన సుందర్రాజన్ గదుల్ని తెరిచిన కొన్ని రోజులకే మరణించడంతో ఈ నమ్మకం బలపడింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆలయ కమిటీ దీన్ని తెరిచేందుకు ప్రయత్నించగా అలల ఘోషతో అర్థం కాని శబ్దాలేవో భయంకరంగా వినిపించాయని, ఆ తర్వాత 1930లలో ఓ దొంగల ముఠా దీన్ని దోచుకునేందుకు ప్రయత్నించగా పాములు చుట్టుముట్టాయని చెబుతుంటారు. ఆరో గదిని తెరిస్తే ఆలయం మునిగిపోతుందని, లోపల భారీ సర్పాలున్నాయని, వెలకట్టలేని సంపదతో పాటు ఎన్నో రహస్యాలు ఉన్నాయని, అవన్నీ మనుషుల కంటపడితే మానవజాతి వినాశనం జరుగుతుందని ఇలా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఏదో పెద్ద కారణం లేకుండానే ఆ గదిని అంత పకడ్బందీగా, అంత రక్షణ చర్యలు తీసుకొని దానిని బంధించరని ఎంతో మంది తమ తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. ఇప్పటికైనా ఆ గది గురించి కానీ దాన్ని తెరవాలన్న ఆలోచన కానీ చేయవద్దని సలహా ఇస్తున్నారు ఎంతో మంది. అంతేకాకుండా ఆ ఆరో గదిని తెరవాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక విపత్తు కేరళను చుట్టుముట్టడంతో అక్కడ ప్రజల ప్రాణాలకు ముప్పు ఉందన్న బెనిఫిట్ ఆఫ్ డౌట్ తో కోర్టులు సైతం ఆ గదిని తెరవద్దని ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ ఇప్పటికీ ఎంతో మంది ఆ గదిని ఎలాగైనా తెరవాలన్న పంతంతో ఉన్నారని తెలుస్తోంది.